ఇప్పుడు ట్రంప్ కూడా నోబెల్ ప్రైజ్ కావాలట. రీసెంట్ గా ముగ్గురికి నోబెల్ ప్రైజ్ వచ్చింది. వాళ్ళ ముగ్గురు వీళ్ళే. సుసుము కీటాగావా జపాన్ నుంచి, రిచర్డ్ రాబ్సన్ ఆస్ట్రేలియా నుంచి, ఓమర్ యాగి అమెరికా నుంచి. అయితే వీళ్ళ ముగ్గురికి నోబెల్ ప్రైజ్ అసలు ఎందుకు ఇచ్చారో తెలిస్తే షాక్ అవుతారు. అయితే వీళ్ళ ముగ్గురు కలిసి ఎంఓఎఫ్ మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్ వర్క్ అనే ఒక స్ట్రక్చర్ ని డిజైన్ చేశారు. అసలు ఈ ఫ్రేమ్ వర్క్ ఏం చేస్తుందంటే హైడ్రోజన్, కార్బన్ డైఆక్సైడ్ లాంటి మాలిక్యూల్స్ ని స్టోర్ చేసుకోగలదు. అంటే సింపుల్ ఎగ్జాంపుల్ త్రూ చెప్పాలంటే బాగా పొల్యూషన్ ని క్రియేట్ చేసే ఫ్యాక్టరీ దగ్గర దీన్ని పెడితే ఆ చుట్టుపక్కల ఉన్న పొల్యూషన్ అంటే కార్బన్ డైఆక్సైడ్ ని ఇది దీనిలోకి తీసేసుకుంటుంది. అండ్ ఇలా ఒక క్యూబ్ వంద ఫ్యాక్టరీల నుంచి వచ్చే కార్బన్ డైఆక్సైడ్ ని తీసుకోగలదు. ఇంకా ఎడారి లాంటి ప్రాంతంలో దీన్ని పెడితే ఎయిర్ లో ఉన్న వాటర్ మాలిక్యూల్స్ అంతటిని లాక్కుని ఒక చోటుకు చేరుస్తుంది. అంటే ఎడారిలో కూడా వాటర్ ని క్రియేట్ చేయొచ్చు. ఇప్పటిదాకా నోబెల్ ప్రైజ్లు వచ్చిన వాళ్ళు ఏవేవో తయారు చేస్తే వీళ్ళు ముగ్గురు మాత్రం నిజంగా ఈ ప్రపంచానికి పనికొచ్చే ఒక ఐటమ్ ని తయారు చేశారు. అయితే ఇది ఎంత ఎఫిషియెంట్ గా పనిచేస్తుందని ఇంకా మార్కెట్ కి తెలీదు. బట్ వీళ్ళు ముగ్గురికి నోబెల్ ప్రైజ్ ఇచ్చింది మాత్రం ఇలాంటి ఒక మెటీరియల్ తయారు చేసినందుకే.